హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నన్ను చాలామంది, అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది నన్ను, అక్క మీ ఇల్లు చాలా బాగుంటుంది, చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఇలా మెయింటైన్ చేయడానికి ఏమైనా టిప్స్ ఉన్నా లేదా మీరు ఫాలో అయ్యే ఏమైనా పద్ధతులు ఉన్నా, మీరు చేసుకునే పనులైనా సరే ఏమైనా ఉంటే మాతో షేర్ చేసుకోండి అని చెప్పేసి చాలామంది చాలాసార్లు మెసేజెస్ చేశారు. పర్టికులర్గా వాళ్ళ కోసం నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. అంతకంటే ముందుగా నాకు లాస్ట్ వీడియోలో ఒక మెసేజ్ వచ్చిందండి. ఆ మెసేజ్ చూడగానే ఎందుకో నాకు ఎమోషనల్గా నేను ఫీల్ అయ్యాను. దాన్ని చూడగానే ఆ మెసేజ్ ఏంటో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అక్క, your my second mother, మీ పనులన్నీ నాకు నచ్చి మీలాగే చేసుకుంటున్నాను నేను, మీ వీడియోస్ చూసి నేను చాలా నేర్చుకున్నాను అని చెప్పేసి నాకు మానస గారు మెసేజ్ చేశారండి. ఆవిడ మెసేజ్కి ఇంకా ఒక 11 మెంబర్స్ చక్కగా లైక్ చేశారు. అంటే వాళ్ళ ఫీల్ కూడా అదే అనమాట. అంటే ఈవిడ చెప్పినట్టుగానే నా వీడియోస్ కానీ, నేను చేసుకునే పనులు కానీ, నా పద్ధతులు కానీ నచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు అని అనుకుంటున్నాను. అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు నేను ఈ వీడియో పోస్ట్ చేశాను. అంటే ఈ వీడియో చూపించేది అంటే చూపించే పనులు ఎవరు చేసుకోరనే కాదు, లేదా అందరి ఇళ్లలో అలానే ఉంటుందని కాదు. అంటే మా ఇంట్లో ఒకప్పుడు అదే పరిస్థితి ఉండేదండి. ఆ పరిస్థితి నుంచి, ఆ అలవాట్ల నుంచి నేను ఎలా బయటకు వచ్చానో, అలా బయటకు వచ్చి మీరు చెప్పినట్టుగా నేను ఇల్లుని ఇంత నీట్గా ఎలా మెయింటైన్ చేస్తున్నానో, ఇలా మెయింటైన్ చేయడానికి ముఖ్యంగా నేను ఫస్ట్ స్టార్ట్ చేసి నేర్చుకున్న అలవాట్లు ఏంటో అవన్నీ ఇప్పుడు మీకు అంటే సారీ మీతో ఈ వీడియోలో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే ఒకప్పటి నా ఇంట్లో ఉన్న పరిస్థితులు ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నా, లేదా మీ ఇంట్లో ఇప్పుడు స్టార్ట్ అయినా, లేదా కంటిన్యూ అవుతూ ఉన్నా సరే వాటిని మాత్రం ఖచ్చితంగా ఇక ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేసేయండి. ఇక అన్నట్లు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వచ్చేస్తే, ఫస్ట్ మార్చుకున్న అలవాటు ఏంటి అంటే, నా మ్యారేజ్ అయిన కొత్తలో నాకు పనులు కూడా అంతగా చేసుకోవడం వచ్చేది కాదు. అది కాక టైం మెయింటెన్స్ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేసేదాన్ని కాదు. పిల్లలు కూడా చిన్నవాళ్ళు కాబట్టి పనులు చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ టైంలో ఇలా బట్టలు అంటే ఒకరోజు తీసిన బట్టలు ఇలా చైర్లో పడేసి, రెండో రోజు తీసిన బట్టలు కూడా మడతేద్దాంలే అని చెప్పేసి, మూడో రోజు తీసిన బట్టలు కూడా ఇలా చైర్లో వేసేసి అలానే ఉంచేదాన్ని. నెక్స్ట్ మనం ఎన్ని రోజులు ఉంచినా పనిని పెండింగ్ పెట్టాము అంటే కనుక ఆ పనిని 100% మళ్ళీ మనమే చేయాలండి, ఇంకొద్దిగా ఎక్స్ట్రా టైంని యాడ్ చేసి మరి. అలానే 3-4 డేస్కి బట్టలు ఇలా మడత పెట్టాలన్నా, ఈ 3-4 డేస్ ఆ రూమ్లోకి వెళ్ళాలన్నా చాలా చిరాకుగా అనిపించేది. ఇక అప్పటి నుంచి నేను ఆ పనికి అంతటితో ఫుల్ స్టాప్ పెట్టేసి వెంటనే అంటే బట్టలు తీసిన వెంటనే ఎన్ని పనులున్నా సరే ఇట్లా ఫోల్డ్ చేసేసి ఏ కబోర్డ్స్లో అవి పెట్టేసేదాన్ని. ఒకవేళ నాకు బట్టలు తీసి ఫోల్డ్ చేయటానికి టైం లేకపోతే కనుక ఆ బట్టలు అలానే వైర్ మీద అలా ఉంచేసేసి కరెక్ట్గా నాకు అంటే వైర్ నుంచి బట్టలు తీసిన తర్వాత నేను ఫోల్డ్ చేయడానికి నాకు ఎటువంటి పనులు లేవు అనుకున్నప్పుడు మాత్రం వెంటనే తీసి వెంటనే ఫోల్డ్ చేసేసి మాత్రం పెట్టేయటం మాత్రం అలవాటు చేసుకున్నాను. ఈ అలవాటు నాకు ఎంతవరకు అంటే నాలో ఎంతవరకు మార్పు వచ్చింది అంటే హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ ఎక్కడైనా సరే ఒక చిన్న క్లాత్ కనిపించినా లేదా టవల్స్ కనిపించినా సరే అస్సలు నాకు ఇష్టం ఉండదండి. ఇంట్లో ఏ క్లాత్ అయినా సరే ఉంటే వైర్ మీద ఉండాలి లేదా కబోర్డ్స్లో ఉండాలి. ఇది మాత్రం నా మైండ్లో చక్కగా అలా ఫిక్స్ అయిపోయింది. అందుకని ఇల్లు అంత నీట్గా ఉండటానికి మెయిన్ అంటే మెయిన్ కారణం ఇదేనండి. అంటే ఇంట్లో ఒక చిన్న నాప్కిన్స్ కానీ టవల్స్ కానీ లేదా ఏమన్నా షర్ట్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఏవి ఎక్కడ ఏ ప్లేస్లో ఉంచరండి. ఆ చెప్పాను కదా, అవి ఉంటే కబోర్డ్స్లో ఉంటాయి, లేకపోతే బయట వైర్ మీద ఉంటాయి. ఇంకా గట్టిగా చెప్పాలంటే వాషింగ్ మిషన్లో ఉంటాయి. ఇల్లు సగం నీట్గా ఉండాలి అంటే ఎక్కడ క్లాత్స్ అనేవి ఇంట్లో కనిపించకూడదండి. ఇదే నేను అలవాటు చేసుకున్న ఫస్ట్ అలవాటు. ఇక నేను మార్చుకున్న నా సెకండ్ అలవాటు ఏంటి అంటే ఇల్లు నీట్గా మెయింటైన్ చేయడానికి ఇంట్లో వాళ్ళు తీసిన వస్తువులు పెట్టడానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడ అంటే ఇదిగో ఇక్కడే, అంటే టీవీ ప్లాట్ఫామ్ అని నేను చెప్తానండి. ఒకప్పుడు మా ఇంట్లో పరిస్థితి అయితే కనుక ఇదే. ఇలా నాకు హాల్లో అన్ని వస్తువులు తీసుకొచ్చి అక్కడ పెడితే నిజంగా అంటే నిజం చెప్పాలంటే ఒక ఏలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు అక్కడ. భలేగా ఇంట్లో కనిపించిన వస్తువులన్నీ ఎక్కడ ఉన్నాయా అని చిటికలో చూసుకోవాలనుకుంటే మాత్రం ఈ ప్లాట్ఫామ్ దగ్గరకు వచ్చి చూసుకోవాలండి. ఎక్కువగా కనిపించిన వస్తువులు వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు, కరెక్ట్గా ఇక్కడే ఉంటాయి. ఈ పద్ధతి మాత్రం నేను మార్చేసుకున్నాను చక్కగా. అంటే ఈ అలవాటు మార్చుకోవడానికి కూడా నేను ఏం చేశానంటే, అంటే టీవీ వెనకాల కొద్దిగా వైర్లు ఉంటాయి, చూడటానికి ఆ స్పేస్ కొద్దిగా నాకు నచ్చేది కాదు. అదే టైంలో వాళ్ళు ఇక్కడ ప్రతి వస్తువు పెట్టేవాళ్ళు. ఇక హాల్లో అంటే హాల్లోకి రావాలి, ఆ ప్లేస్లో ఉండాలన్నా సరే చాలా చిరాకు అనిపించేది. అందుకని నేను టీవీ ప్లాట్ఫామ్ మీద ఇట్లా ఫ్లవర్ బంచెస్ పెట్టాను. ఇక ఇవి ఇంత నీట్గా పెట్టుకున్నాను కాబట్టి వాళ్ళు ఒకవేళ ఏదైనా పెట్టాలి అనుకున్నా సరే అక్కడ ఏ వస్తువులు ఇప్పుడు పెట్టకుండా ఉంటున్నారు. ఒకసారి కొద్దిగా థింక్ చేయండి, హాల్లో ఎక్కడ ఎటువంటి క్లాత్స్ కనిపించకుండా అలానే టీవీ ప్లాట్ఫామ్ అనేది నీట్గా ఉంటే ఆ హాల్ ఎలా ఉంటుంది, ఆ ఇల్లు ఎలా ఉంటుందో. ఇక నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోకి వచ్చామంటే ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ టాప్ మీద ఇక్కడ కూడా చూస్తే కరెంటు బిల్స్ అవ్వచ్చు, గ్యాస్ బిల్స్ అవ్వచ్చు, లేదా సూపర్ మార్కెట్లో తెచ్చుకున్న బిల్స్ అవ్వచ్చు, సిజర్స్, చాక్స్, ఇంకా నేను అంటే ఇప్పుడు వీడియో తీస్తే పెట్టలేదు కానండి, చాలా అంటే చాలా వస్తువులు అన్నీ అంటే కిచెన్లో ఉండే దాదాపు వస్తువులు ప్లేస్ ఉంటే ఇక్కడే ఉంటాయి నిజం చెప్పాలంటే. అంటే ఇక్కడ నేను చాలా వస్తువులు చూపించలేదు కానండి, ఆ వాటర్ బాటిల్స్ అవ్వచ్చు లేదా మెడిసిన్స్ అవ్వచ్చు, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా వస్తువులు మనకి ఐడియా కూడా ఉండదు, కానీ ఇక్కడ మాత్రం వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఈ అలవాటుని మార్చుకోవడానికి ఏం చేశానంటే, నా బర్త్డేకి మా పెద్ద బాబు ఒక గిఫ్ట్ ఇచ్చాడండి, అది ఇదే. ఈ గిఫ్ట్ని తీసుకొచ్చేసి ఈ ఫ్రిడ్జ్ దగ్గర అంటే ఫ్రిడ్జ్ టాప్ మీద పెట్టాను. ఇంకా ఎవరు ఏ వస్తువులు పెట్టినా సరే నేను అస్సలు ఒప్పుకోనండి. ఇంట్లో వాళ్ళకు కూడా నాకు ఇష్టం ఉండదని తెలిసేసి ఇంకా ఎక్కడ అంటే ఎవరు ఈ ఫ్రిడ్జ్ మీద ఎలాంటి వస్తువులు పెట్టరు. నిజం చెప్పాలంటే నేను కూడా కబుక్కున చెయ్యి అలా వెళ్ళిపోయినా సరే వెంటనే ఈ గిఫ్ట్ చూసి ఇక్కడ ఈ వస్తువులు పెట్టకూడదు కదా అని చెప్పేసి ఆ అలవాటు అయితే మాత్రం నేను తొందరలోనే ఒక 10 to 15 డేస్లో అలవాటు మార్చేసుకున్నాను. నెక్స్ట్ కిచెన్లోకి వచ్చేసి మార్చుకోవాల్సిన అలవాటు ఏంటంటే ఇలా సింక్ నిండా గిన్నెలు వేసేసి ఉంచేయటం, ఆ తర్వాత కడుగుదాలే, సాయంత్రం కడుగుదాలే, రేపు మార్నింగ్ కడుగుదాలే అని చెప్పేసి వీటిని అలానే అంటే సింక్ మొత్తం నిండిపోయేలాగా అలా ఉంచేయటం. ఇదైతే కనుక నాకు ఫస్ట్ నుంచి కూడా అలవాటు లేదు కానండి, ఒకవేళ ఎవరికైనా అలవాటు ఉంటే మాత్రం అలవాటు మాత్రం వెంటనే మార్చేసుకోండి. ఒక చిన్న ఒక గిన్నె పడినా సరే వెంటనే కడిగి పెట్టేసుకున్నాము అంటే కిచెన్లో సింక్ కనుక ఖాళీగా ఉంటే ఎంత కిచెన్ అనేది ఎంత శుభ్రంగా ఎంత అందంగా ఉంటుందో. మరి అంత అందంగా ఉండాలంటే గిన్నెల స్టాండ్ మాత్రం ఇంత ఫుల్గా ఉండాలండి. అంటే సింక్ అనేది ఖాళీగా ఉంది అంటే గిన్నెల స్టాండ్ అనేది ఫుల్గా ఉండాలి. సింక్ ఎప్పుడు ఫుల్గా ఉంటే ఎంత చిరాకుగా ఉంటుందో, కిచెన్లో గిన్నెల స్టాండ్ అనేది ఎంత ఫుల్గా ఉంటే మాత్రం అంత బాగుంటుంది. నాకు తెలిసినంత వరకు మీరు ఈ అలవాటు చేసుకున్నారు అంటే ఈ గిన్నెల స్టాండ్ మాత్రం ఎప్పుడు ఇలానే ఉంటుందండి, అస్సలు ఖాళీ అవ్వదు కూడా. అంటే మా ఇంట్లో పరిస్థితి అయితే కనుక అదే అండి. మీరు ఎక్కువ వీడియోస్లో చూస్తూ ఉండే ఉండుంటారు. ఈ గిన్నెల స్టాండ్ మాత్రం ఎప్పుడు అంటే ఎన్ని గిన్నెలు తీసి సర్దుతూ ఉన్నా సరే ఈ కిచెన్లో సింక్ అనేది ఖాళీగా ఉంటుంది కాబట్టి ఎప్పుడూ మన ఇంట్లో గిన్నెల స్టాండ్ మాత్రం ఇలా ఫుల్గానే ఉంటుంది. అంటే ఇప్పుడు నేను టోటల్గా చెప్పొచ్చేది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే కిచెన్లో సింక్ అనేది ఎప్పుడూ ఇంత నీట్గా ఖాళీగా ఉండాలి. కిచెన్లో గిన్నెల స్టాండ్ అనేది ఇప్పుడు నేను చూస్తున్నట్టుగా ఫుల్గా ఉండాలి. అప్పుడు సగం కాదండి, ఫుల్గా కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇక లాస్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు నేను చూయించిన పనులన్నీ చేసుకోవడానికి కానీ లేదా మిగతా పనులు టైంకి అయిపోవాలన్నా సరే ఈరోజు నైటే చక్కగా కిచెన్లో గిన్నెలన్నీ నైట్ టైం కడిగి పెట్టేసుకొని కిచెన్ ఇలా నీట్గా సర్దేసుకొని అలానే ఒక్కసారి ఇల్లు కూడా నీట్గా సర్దేసేసుకుంటే కనుక, అంటే ఈరోజు నైట్ ఈ పనులన్నీ చేసుకుంటే కనుక రేపు మార్నింగ్ ఇందాక నేను చూపించిన పనులు లాంటివి ఎక్స్ట్రా పనులు ఇంకేమైనా చేసుకోవడానికి చాలా అంటే చాలా టైం ఉంటుంది. చక్కగా రేపు మార్నింగ్ కూడా మనకు డే అనేది చక్కగా ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంటే ఫ్రైడే పోస్ట్ చేయాల్సిన వీడియో సాటర్డే పోస్ట్ చేస్తున్నానండి. అంటే ఈ వీడియో నేను ఫ్రైడే షూట్ చేశాను. అలానే ఫ్రైడే నేను మనీ సేవింగ్ చేస్తాను కదా, దానికి సంబంధించి ఈరోజు కూడా మనీ బాక్స్లో అమౌంట్ అనేది నేను వేస్తున్నాను. అంటే ఒక చిన్న చిన్న వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. అంటే మీకు కూడా కొద్దిగా మోటివేషన్గా ఉండి మనీని సేవ్ చేసుకుంటారు అని చెప్పేసి ప్రతి వారం నేను మాత్రం ఇలా అంటే మనీని సేవ్ చేసేటప్పుడు వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. సేవింగ్కి సంబంధించి మీతో ఒక చిన్న మాట షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదేంటి అంటే పొదుపు అనేది ఒక సంపాదనగా మనం మార్చుకోవాలండి. పొదుపు అనేది ఒక ఖర్చుగా కాదు. అంటే పొదుపు చేసిన దాన్ని ప్రతిదాన్ని మనం ఖర్చు పెడతాం ఏదో ఒక సందర్భంలో. అలా కాకుండా పొదుపు చేసిన దాన్ని ఒక సంపాదనగా మార్చుకొని ఆ సంపాదనని ఖర్చు పెట్టగలిగాము అంటే మనకి ఒక అవసరం కాస్త రెండు అవసరాలు తీరుతాయండి. ఒకసారి మీరు కూడా ఆ వేలో ట్రై చేసి చూడండి. అంటే మనం పొదుపు చేసే ప్రతి రూపాయి ఒక 5-6 నెలల తర్వాత అట్లానే అంటే బాక్సెస్లో అలానే ఉంచేసేయకుండా దాన్ని తీసేసి దేని మీద దాని మీద ఇన్వెస్ట్ చేసి దాన్ని పెంచడానికి మాత్రం ట్రై చేస్తూ ఉండండి. నేనైతే కనుక ఎక్కువ గోల్డ్ మీదే ఇన్వెస్ట్ చేస్తానండి. ఇప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ రేటు పెరిగింది కాబట్టి సిల్వర్ మీద కూడా ఇన్వెస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఈ రెండింటి మీద ఇన్వెస్ట్ చేస్తే మాత్రం అది రెట్టింపు అవుతుంది, కానీ దాని విలువ మాత్రం అస్సలు తగ్గదండి. ఇల్లు నీట్గా ఉండటానికి ఈ 5 పద్ధతులు నేర్చుకుంటే ఇల్లు నీట్గా ఉంటుందో లేదో కరెక్ట్గా చెప్పలేను కానండి, ఇల్లు నీట్గా ఉండకపోవటానికి మాత్రం మెయిన్ రీజన్స్ ఇవే అని మాత్రం నేను చెప్పగలను. ఒకవేళ నేను చూపించిన ఈ పనులు ఎవరికైనా ఇంట్లో ఇలా కంటిన్యూగా జరుగుతూ ఉంటుంటే మాత్రం ఒక 15 to 20 డేస్లో అలవాట్లు మార్చుకొని ఉండండి. నేను అంటే రాబోయే న్యూ ఇయర్కి ఇల్లు అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా సరే మనం ఇల్లు అంతా ప్లెజెంట్గా నీట్గా ఉంచుకోవాలి అనుకుంటే కనుక ఎలాంటి పద్ధతులు ఫాలో అవ్వాలి, ఎలాంటి పనులు చేసుకోవాలి, ఎలాంటి పనులు అలవాటు చేసుకోవాలి అని A to Z ఒక వీడియో మాత్రం నేను పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు మాత్రం ఈ పనులు ఎవరింట్లోన్నా ఉంటే కనుక వెంటనే రేపటి నుంచే స్టార్ట్ అవ్వండి ఈ పనులు అనేవి మార్చేసుకోవడానికి. ఇప్పుడు నేను చూపించిన ఈ అలవాట్లు మనం ఒక్కళ్ళమే కదండి, ఇంట్లో వాళ్ళు కూడా మార్చుకోవాల్సి వస్తుంది. అదేనండి, టీవీ ప్లాట్ఫామ్స్ నింపేయటం కానీ, ఫ్రిడ్జ్ టాప్స్ నింపేయటం కానీ, లేదా తుడుచుకున్న టవల్స్ కానీ, లేదా ఏవైనా సరే క్లాత్స్ ఎక్కువగా సోఫాస్ మీద కానీ బెడ్స్ మీద కానీ అలా వదిలేయటం, ఇలాంటివన్నీ మనతో పాటు ఇంట్లో వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళల్లో కూడా ఒక చిన్న మార్పు తీసుకురాగలిగాము అంటే కనుక మన ఇల్లు ఎప్పుడూ చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఈ 15 డేస్లో ట్రై చేసి చూడండి. అంటే మెయిన్గా ఈ అలవాట్లు మీరు మార్చుకోవడానికి ట్రై చేస్తున్నారు అంటే కనుక నేను చెప్పకుండానే ఇంకా ఇంట్లో మైనస్ అలవాట్లు అనేవి మీకు అంతటి మీరే కనుక్కోగలుగుతారు. నేను కూడా ఈ న్యూ ఇయర్లో మన ఇల్లు అంటే మన అందరి ఇల్లు నీట్గా ఎలా మెయింటైన్ చేయాలి, ఇల్లు చూడగానే అందంగా ఎలా ఉంటుంది, లక్ష్మీ కళతో కలకల్లాడుతూ ఎలా ఉండాలి అనేది నా మెయింటెనెన్స్ టిప్స్ని మొత్తాన్ని మీతో నేను షేర్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అయిపోవచ్చు అన్నట్టు వీడియో మీ అందరికీ నచ్చిందే అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసేసేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీక్ కలుస్తాను. అంతవరకు thank you.